రైట్గా BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కు బిగ్ షాక్ తగిలింది. ఫార్ములా ఈ కార్ రేసు కేసులో విచారణకు governor అనుమతి ఇచ్చారు. విచారణ అనంతరం ఛార్జ్ షీట్ దాఖలు చేసే అవకాశం ఉంది. ఇక ఇదే విషయంపై మా ఇన్పుట్ ఎడిటర్ రాజేందర్ మరింత సమాచారం అందిస్తారు. రాజేందర్, చెప్పండి.
చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఈ కార్ రేసులో నిధుల దుర్వినియోగం జరిగిన అంశంపై ఏసీబీ కేసు నమోదు చేసి దర్యాప్తు అంటే విచారణ చేస్తుంది. దీంట్లో ప్రధానంగా కేటీఆర్ తో పాటు సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, అదేవిధంగా మరో హెచ్ఎండిఏ అధికారి కూడా దీంట్లో నేపథ్యంలో వారిని ఇప్పటికే పలుమార్లు విచారించింది. ఇదే కేసులో ఏసీబీ కేటీఆర్ ను 4 సార్లు విచారణకు హాజరయ్యారు. ఏసీబీ కార్యాలయంలో కేటీఆర్ అక్కడ హాజరయ్యారు. అయితే ఈ ఒక ప్రజాప్రతినిధిగా కేటీఆర్ ఉన్న నేపథ్యంలో ఆయన తదుపరి చర్యలు తీసుకోవాలన్నా, నిధుల దుర్వినియోగంపై విచారణ జరపాలన్నా ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా governor అనుమతి కావాల్సింది. ఈ నేపథ్యంలోని ప్రభుత్వం ఆ governor కు కొద్ది రోజుల క్రితం లేఖ రాసింది. ఏదైతే ఈ కార్ రేసులో 54 కోట్ల రూపాయల వ్యవహారంలో అభియోగాల నేపథ్యంలో విచారించాలంటే అనుమతి అవసరం అంటూ governor లేఖ రాసిన నేపథ్యంలో ఇవాళ governor విచారణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఈ విచారణ తర్వాతనే ఈ కార్ రేసు వ్యవహారంలో ఆ ఛార్జ్ షీట్ వేసి విచారణ మరింత ముందుకు కొనసాగించే అవకాశం ఉన్నట్లు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు అరవింద్ కుమార్ సీనియర్ ఐఏఎస్ అధికారి ఉన్న నేపథ్యంలో ఆయనపై చర్యలకు డిఓటిపి అంటే కేంద్రానికి లేఖ రాసినట్లు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే మొత్తం మీద గత కొద్ది రోజులుగా governor కార్యాలయంలోనే పెండింగ్ ఉందని చెప్పేసి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఈ కార్ రేస్ ఆ కేసు వ్యవహారంలో ఇప్పుడు ఇది కీలక పరిణామంగా చెప్పవచ్చు. దీంతో governor అనుమతి రావడంతో ఏసీబీ కూడా ఈ కేసు విషయంలో ఇక మరింత దూకుడు పెంచే అవకాశం ఉన్నట్లు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. Saida.
Right, thank you Rajender.